మన మాస్ మహారాజ్ Raviteja ఇంకా Kishore Tirumala కాంబినేషన్ లో వచ్చిన భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా ఫైనల్ గా పొంగల్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయింది. సినిమాకి ప్రీమియర్ షోల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ కూడా బీసీ సెంటర్స్ లో అంటే మాస్ ఆడియన్స్ నుంచి మాత్రం సినిమాకి మిక్స్డ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. సినిమాలో ఎటువంటి ఫైట్ సీన్లు అయితే లేవని చెప్పాలి. అంటే మాస్ ఆడియన్స్ ని మెప్పించే రేంజ్ లో ఎటువంటి కమర్షియల్ ఎలిమెంట్స్ కూడా సినిమాలో లేకపోవడం బీసీ సెంటర్స్ లో ఈ సినిమాకి కొంతవరకు ఆక్యుపెన్సీ తగ్గిందని చెప్పాలి. అంతేకాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా డామినేషన్ భారీగా ఉంది. ఇంకా ఏ సెంటర్స్ లో Raviteja సినిమాకి బీభత్సమైన నెంబర్స్ అయితే వచ్చాయి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాకి మూడు కోట్ల షేర్ తో పాటు ఆరు కోట్లకు పైగా గ్రాస్ అయితే వచ్చింది. సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇది మంచి నెంబర్స్ అనే చెప్పాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఇరవై కోట్ల షేర్ ని సాధించాలి. మొదటి రోజు భారీ ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయిన ఈ సినిమాకి మూడు కోట్ల షేర్ అయితే వచ్చింది. సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో పదిహేడు కోట్ల షేర్ ని సాధించాలి. ఫెస్టివల్ ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి సినిమాకి మంచి ఆక్యుపెన్సీ అయితే నమోదవుతుంది. ఈ రోజు సినిమాకి ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ రావటంతో మొదటి రోజుకి ఈక్వల్ గానే రెండవ రోజు కూడా నెంబర్స్ ఉండే అవకాశం ఉందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. రెండవ రోజు కూడా ఈ సినిమాకి మూడు కోట్ల రేంజ్ లో షేర్ వస్తే మాత్రం రెండు రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా నలభై శాతం రికవరీ అయితే అయిపోతుంది. ఇంకా ఫెస్టివల్ కంప్లీట్ అయ్యే టైం కి సినిమాకి ఇదే రేంజ్ లో ఆక్యుపెన్సీ వచ్చినా కానీ బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.